నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
razampet జిల్లా కేంద్రంగా ప్రకటించాలి, అది మా ఆంధ్రుల హక్కు జేఏసీ పోరాటం. అన్నమయ్య జిల్లాగా పిలువబడుతున్న చిట్వేల్ మండలంలోని జేఏసీ నాయకులు మానవ సేవయే మాధవ సేవ సంస్థ ఉన్నటువంటి సంస్థ అధ్యక్షులు గాడి ఇంతియాజ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ వారు జిల్లా కేంద్రం గురించి పలు విషయాలు చర్చించడం జరిగింది. గతంలో అన్నమయ్య జిల్లా గురించి రాజంపేట జిల్లా కేంద్రంగా ప్రకటించాలని జేఏసీ నాయకులతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టిన రాజంపేటలో ఉన్నటువంటి వసతులు ఎక్కడా లేవని, వనరులు, ఖనిజ సంపద, నీరు పుష్కలంగా ఉన్నటువంటి సువిశాలమైన ప్రదేశంలో చల్లని వాతావరణం, నీరు అన్ని వస్తువులతో పుష్కలంగా కూడుకున్నటువంటి ఈ ప్రాంతం రాజంపేటను కాదని రాయచోటికి జిల్లా కేంద్రాన్ని తరలించడం దాని ఆంతర్యం ఏమిటని వారు ఈ సందర్భంగా చర్చించడం జరిగింది. రాజంపేట జిల్లా కేంద్రంగా చేయాలని ప్రతి ఇక్కడి ప్రజల అభిప్రాయం, ఇక్కడ ప్రజల మనోభావాలను దెబ్బతీయకుండా ఉండాలని వారు తెలియజేశారు. అలాగే చిట్వేల్ మండలంలో ఉన్నటువంటి senior lawyer, T D P legal cell అధ్యక్షుడు ఎన్ బాలాజీ వారు మాట్లాడుతూ గతంలో కరోనా టైంలో ఈ జిల్లా కేంద్రం గురించి ఎన్నో పోరాటాలు చేసి గళం విప్పారు. కానీ పోరాటం చివరకు ఆశగానే మిగిలిపోయిందని, ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి, వాతావరణం, నీరు, ఖనిజ సంపద, రవాణా, రోడ్లు, ఆఫీసులకు అనుకూలంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని కాదని వేరే ప్రాంతానికి తరలించడంలో ప్రభుత్వాల వైఫల్యం ఉందని, ఇక్కడ ఉన్నటువంటి వసతులు ఏ ప్రాంతంలో లేవని వారు ఘంటాపదంగా తెలియజేస్తూ స్వార్థపూరితమైన రాజకీయాలు మానుకొని ప్రజలకు అనుకూలంగా ఉండే ప్రాంతం రాజంపేట ఈ జిల్లా కేంద్రం ప్రకటించేంత వరకు పోరాడుతూ ఉంటామని వారు గళం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో చిట్వేల్ జనసేన నాయకులు పగడాల శివకుమార్, జేఏసీ నాయకులు ఈ పత్రికా విలేకరుల సమావేశంలో వారు పాల్గొనడం జరిగింది.
ఈరోజు చిట్వేల్ మండలంలో డెమోక్రసీ తరఫున మన అన్నగారితో రాజంపేట అన్నమయ్య జిల్లా కేంద్రం గురించి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందామని ఇతని దగ్గరికి వచ్చాము. చెప్పండి సార్, రాజంపేట జిల్లా కేంద్రంగా రాబోయే దాని గురించి మీరు ఎలా మీ నిర్ణయం తెలియపరుస్తారు?
అందరికీ నమస్కారం. నా పేరు గాడి ఇంతియాజ్ అహ్మద్. నేను బేసికల్లీ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. మాది మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో చిట్వేల్లో చిట్వేల్ హెల్ప్ లైన్ సొసైటీ స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించి ఇక్కడ సమాజ సేవా కార్యక్రమాలు చేపడుతున్నాము. ఈరోజు మన విలేకరి సోదరులు రాజంపేట డెమోక్రసీ, ఈ రాజంపేట జిల్లాను తీసుకురావాలి ఇక్కడ దానికి ఉద్దేశించి సంబంధించి మీ మా యొక్క ఉద్దేశం అడవ తెలుసుకోవడానికి వచ్చారు.
గతంలో కూడా గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇక్కడ రాజంపేట జిల్లా ప్రకటిస్తాము అని తెలియజేశారు. ప్రజలు చాలా సంతోషంగా వారు ఆ ఆ గవర్నమెంట్ కూడా ఇంతకుముందు వారికి పట్టం కట్టడం జరిగింది. అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా ఇక్కడ గల్ఫ్ ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళు వాళ్ళు కూడా మాకు జిల్లాగానే వస్తే బాగా ఇక్కడ మాకు జీవనోపాధి కలుగుతుందనే ఉద్దేశంతో ఇక్కడ రియల్ ఎస్టేట్ కానీ, తర్వాత అక్కడ పోయి ఇల్లు తీసుకోవడం కానీ, పిల్లలకు చదువులు కానీ, అదేవిధంగా హాస్పిటల్స్ తదితర వాటిని కూడా ఎక్కువగా అక్కడ డబ్బులు వెచ్చించి ఏదో వాళ్ళు అప్పు అప్పు చేశారు, ఏం చేశారు, మొత్తం అక్కడ అంతా బాగా డెవలప్ చేస్తే అవుతుందనే ఉద్దేశంతో వచ్చి స్థలాలు కూడా తీసుకున్నారు. తీరా చూస్తే రాయచోటిని అన్నమయ్య జిల్లాగా ప్రకటించేశారు. ఆ తర్వాత చాలా మంది వాళ్ళ ఆశలపై నీళ్లు చల్లినట్టు అయిపోయింది. గతంలో కూడా
సార్, ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అన్నమయ్య జిల్లాగా జిల్లా కేంద్రాన్ని ఎంచుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వంలో రాజంపేట జిల్లా కేంద్రంగా ఎన్నుకోవాలని ప్రభుత్వం అనుకున్నది. అది ప్రజలు ఏ విధంగా స్పందిస్తారు?
ప్రతిసారి గత ప్రభుత్వంలో కూడా వాళ్ళు చేసిన తప్పు ఇప్పుడు కూడా అదే విధంగా కొనసాగుతోంది. గతంలో ఉన్న నాయకులు కూడా ఇప్పుడున్న నాయకులు కూడా వారు మీరు ఆందోళన చేయండి, మీరు వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వండి అంటారు, కానీ తర్వాత ప్రజల మీదకి తోసేస్తారు. ఇప్పుడు పదవుల్లో ఉన్న నాయకులు మీరు గట్టిగా మా ప్రజల మనోభావాలు దెబ్బతింటాయి, మా ప్రాంతం డెవలప్ అయితే మేమందరం డెవలప్ అవుతాం, మే నేను ఒక్కనే కాదు మనము అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ మూకుమ్మడిగా ముందుకు రావాల్సిన పరిస్థితి. వాళ్ళందరూ మాకు కూడా పదవులు ఇంపార్టెంట్ కాదు, మా ప్రాంత అభివృద్ధి ఇంపార్టెంట్, మా అందరి మనోభావాలకు సంబంధించింది వాళ్ళు కూడా ముందుకు వచ్చి ప్రజలతో మమేకమై చేస్తే ఖచ్చితంగా మనం జిల్లాను సాధించుకోవచ్చు.
జిల్లా కేంద్రంగా వస్తే ప్రజలకు ఎలాంటి అభివృద్ధి అవుతుంది?
రాజంపేట మనము ఇది మారుమూల గ్రామమేం కాదండి, వెనుకబడిన ప్రాంతం అయితే కాదు. బ్రిటిష్ వారి కాలం నుంచి కూడా రాజంపేట జిల్లా అనేది ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ప్రభుత్వ స్థలాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మొదటి నుంచి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, రెవెన్యూ ఆఫీస్ కావచ్చు, ఆ తర్వాత ఆర్డీఓ ఆఫీస్ కావచ్చు, తదితర ఈ చుట్టుపక్కల ప్రాంత ఎక్కువగా ఇక్కడ మన గవర్నమెంట్ ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా చూస్తే రైల్వే ఆ కాలంలోనే బ్రిటిష్ వాళ్ళు కూడా ఇక్కడ బాగా డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో రైల్వే, ఆ పక్కనే మనకు మంగంపేట ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన మన మంగంపేట గనులు ఉన్నాయి. తాళ్లపాక అన్నమయ్య చూస్తే మనకు హిస్టారికల్ ప్లేస్ అది. ఆ ఇన్ని వసతులు ఇక్కడ చూసుకొని రాజంపేట అన్ని విధాలుగా అర్హత కలిగింది. రాయచోటి అంటే మనము ఇక్కడి నుంచి నీళ్ల బాటిల్ తీసుకెళ్లి అక్కడ నీళ్లు తాగాల్సిన పరిస్థితి. ఏమంటే అక్కడ ఎడారి ప్రాంతం లాగా ఎప్పుడు నీటి వసతి, నీటి ప్రాబ్లం. అక్కడ చుట్టుపక్కల మనకు నీటి వసతి ఉంది, అన్ని రకాల వనరులు ఉన్నాయి, దీనికి అన్ని విధాల అర్హత కలిగింది ఇది. కాబట్టి మనకు రాజంపేట ఖచ్చితంగా వాళ్ళు జిల్లా కానేస్తే చాలా మంచి, బాగా ఇంకా బాగా డెవలప్ చేసుకోవచ్చు విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ. గతంలో కూడా మన చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం, ఇప్పుడున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, వీరందరూ ఆ ఎలక్షన్ల సమయంలో హామీ కూడా ఇచ్చారు, మీకు మెడికల్ కాలేజీ తీసుకొస్తాము.
కానీ ఈ మధ్యలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మీకు రాజంపేట జిల్లా కేంద్రం చేయమంటే మీకు ఇచ్చే పరిస్థితులు లేదనే విషయాలు కొన్ని విషయాలు తెలియపరిచారు.
అదేవిధంగా జిల్లా
దాన్ని మీరు ఏమంటారు?
వాస్తవంగా చూస్తే మనకు రాయచోటి ఎంతవరకు రాజంపేట కూడా అదే విధంగా రైల్వే కోడూరు అన్ని నియోజకవర్గాలు సమానంగా చూసుకోవాలి రాజకీయ పరంగా. ఈ రోజు ఒక చోట గెలుపొందొచ్చు, ఇంకొకసారి రేపు కూడా గెలుపొందకపోవచ్చు. మొదటి నుంచి రాజంపేట అంటే కంచుకోట. ఆ అప్పట్లో తర్వాత ఒకరికొకరు మనస్పర్ధల వల్ల అక్కడ కొన్ని దురదృష్టవశాత్తు పార్టీ ఇదైంది. కానీ రాజంపేట కంచుకోట అన్ని విధాలుగా మిమ్మల్ని ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇప్పటికి కూడా బాగా ఆదరించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీరు ఆ అన్ని విధాలుగా మీ కూటమి కూడా చాలా బాగా అభివృద్ధి చెందే విధంగా, కూటమికి మళ్ళా పట్టం కట్టే విధంగా రాజంపేట ప్రజలు కూడా ఉన్నారు. వాస్తవంగా చూస్తే
ఇది చిట్వేల్ పరిస్థితి. ఇంతియాజ్ గారు సాఫ్ట్వేర్ చదివి కూడా కొన్ని విషయాలు మనతో డెమోక్రసీ న్యూస్ తో తెలియపరచుకున్నారు. రాబో రాజంపేట జిల్లా కేంద్రంగా ఉంటే బాగుంటుందని అతను మనసులో ఉద్దేశం తెలియపరిచారు.
ఏర్పాటు చేసి భారీ స్థాయిగా మనం ఇక్కడ మానవహారం ఏర్పాటు చేసి ర్యాలీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రాజంపేట జిల్లా సాధించుకునే వరకు ఇప్పటి కూడా ఇప్పుడు కూడా మేమందరం అదే విధంగా మళ్ళీ అందరినీ కలుపుకుంటూ స్వచ్ఛందంగా, సామరస్యంగా, శాంతియుతంగా ఆందోళన చేయాలని మేము మరి జిల్లా కోసం, హక్కు కోసం మేము పోరాడే వరకు ఎంతవరకైనా మేము వెళ్తాము, కృషి చేస్తామని మేము తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఇక్కడ చిట్వేల్లో కోర్టు అనేది పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో స్థాపించి అప్పటి నుండి ఇక్కడ పరిష్కారం అవుతున్నాయి. దాని మీద అది శిథిలావస్థలో దాని మీద ఇతను వివరణ కోరుతున్నాను.
గతంలో పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో ఇక్కడ బ్రిటిష్ వారి కాలంలో కోర్టు ఉండింది. తర్వాత అప్పుడు సిద్ధవటం జిల్లాగా ఉండింది. ఇక్కడ సబ్ జిల్లాగా మనము సబ్ డిస్టిక్ గా ఇక్కడ చిట్వేలిలో ఇక్కడ అప్పుడు ఉన్న రాజులు కావచ్చు, బ్రిటిష్ వాళ్ళ కాలంలో కావచ్చు, చాలా బాగా మంచి కార్యకలాపాలు జరుగుతున్నాయి. ఏమంటే ఇక్కడ వనరులు కానీ నీటి వసతి కానీ ఎంత మారుమూలైనా కూడా సస్యశ్యామలంగా చాలా పచ్చని వాతావరణము. ఇక్కడ చూస్తే చదువు విద్యాపరంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, అదేవిధంగా ఇక్కడ వనరులు కూడా చుట్టుపక్కల కూడా చాలా ఆక్రమిత ప్రదేశాలు కూడా ఉన్నాయి ఇక్కడ. అవన్నీ ప్రభుత్వం బాగా చర్య చేపట్టి, ముఖ్యంగా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ సరైన బాగా సర్వే నెంబర్ ఇవన్నీ చేసుకొని ఆ ఇప్పటికి కూడా వాళ్ళు ఆ కనువిప్పు కలిగి అభివృద్ధి వాళ్ళు కానీ చర్యలు కానీ తీసుకుంటే మన మండలాన్ని అందరికీ ఆదర్శ మండలంగా మనం తీర్చిదిద్దుకునే అవకాశాలు ఉన్నాయి.
ఇది చిట్వేల్లో మన ఇన్ఛార్జ్ మన డెమోక్రసీ తరఫున కొన్ని విషయాలు తెలియపరచడం జరిగింది. Thank you.
ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం చేస్తూ, ప్రస్తుతం మనం అందరం ఇక్కడికి చేరుకున్న విషయం మనకు తెలుసు. చిట్వేలు చరిత్రలో ఇప్పటి వరకు మాకు తెలిసి జేఏసీ అనే కమిటీ ఒకటి ఏర్పడి అన్ని పార్టీల వారు ఒక తాటి మీదకి వచ్చి ఇటువంటి ర్యాలీ జరపడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయము. అదేవిధంగా చిట్వేలి చిట్వేలి మండలానికి సంబంధించిన ఏ సమస్యలైనా సరే ఇదే విధంగా ఈ జేఏసీ న్యాయమైనటువంటి సమస్యల మీద పోరాడుతూ అన్ని సమస్యలు మన ప్రాంత అభివృద్ధికి పాటుపడతారని కోరుకుంటూ, ప్రస్తుతము మన జిల్లా సమస్య మీద మాట్లాడాలని ఇక్కడికి వచ్చాను.
సువిశాలమైనటువంటి భూ ప్రాంతము, రకరకాలైనటువంటి ఫలసాయం ఉన్నటువంటి ప్రాంతము, అదేవిధంగా ఎలాంటి నీటి నీటి సమస్య లేనటువంటి ప్రాంతము, బ్రహ్మాండమైనటువంటి రెండు నీటి ప్రాజెక్టులు కలిగినటువంటి ఈ ప్రాంతము, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి ఎర్రచందనము కలిగినటువంటి ఈ ప్రాంతము, అలాగే ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి వెరైటీస్ ఉన్నటువంటి ఈ ప్రాంతము, చాలా చరిత్రకరమైనటువంటి పుణ్యక్షేత్రాలు కలిగినటువంటి ఈ ప్రాంతము, అలాగే బ్రిటిష్ హయామైనటువంటి బ్రిటిష్ వారు కూడా ఈ ప్రాంతానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యతను గుర్తించకుండా మన ప్రాంతానికి సంబంధించినటువంటి మన సీఎం గారు ఏం ఆలోచించాడో, ఏ విధమైన నిర్ణయం తీసుకున్నాడో సామాన్యమైనటువంటి ఓటర్ని అడిగినా చెప్తారు ఇది అన్యాయం అనే విషయం. ఆయనకి ఎందుకు ఆ దేవుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గుళ్ళ గోపురాలు మన రాయచోటికి పోవాలంటే ఎంత దూరము, రాయచోటి ప్రాంతానికి మన ప్రాంతానికి ఎంత తేడా ఉంది, రాయచోటి ప్రాంతంలో కనీసం తాగేదానికి నీళ్లు ఉన్నాయా, మన ప్రాంతంలో నీళ్లు అన్ని నెల్లూరు జిల్లాకంతా సప్లై చేసేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి మా ప్రాంతము, ఇటువంటి ప్రాంతాన్ని ఇసిపెట్టేసి ఒక్క బిందె నీళ్లు ఐదు రూపాయల లెక్కన కొనేటువంటి ప్రాంతాన్ని, తాగే నీళ్లు కూడా దొరకనటువంటి ప్రాంతాన్ని, ఒక రాళ్ళు రప్పలు అడవిలు గుట్టలతో ఉన్నటువంటి ప్రాంతాన్ని, రైలు మార్గం లేనటువంటి ప్రాంతము, రోడ్డు లేని ప్రాంతము, ఇటువంటి ప్రాంతాన్ని జిల్లా హెడ్ క్వార్టర్గా చేసి మనకు తీరని తీరని ద్రోహం చేశాడని చెప్పి చెప్తున్నాను. కాబట్టి మనము అందరము కలిసి మన ప్రాంతాన్ని జిల్లా ప్రాంతంగా చేసినట్టుగా రాజంపేట ప్రాంతాన్ని జిల్లా హెడ్ క్వార్టర్గా ప్రకటించినంత వరకు పోరాడాలి. అటు కాని పరిస్థితుల్లో కనీసం తిరుపతిలైనా కానీ స్థానికమైనటువంటి లీడర్లు
మండలం నుండి సీనియర్ లాయర్ గారితో రాజంపేట కేంద్రాన్ని రాజంపేట కేంద్రంగా రావాలని అతనితో కొన్ని విషయాలు మనం పాలు
రాజంపేట రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించే దానికోసం మిమ్మల్ని మీరు మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు.
ఎస్.
ఇది వరకు ఇంతకుముందు స్టేట్లో జిల్లాను ప్రకటించినప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక నాయకుడిగా, లీగల్ సెల్ అధ్యక్షుడిగా ఈ చిట్వేల్లో కానీ రాజంపేటలో కానీ కోడూరులో కానీ అన్ని ఉద్యమాల్లో పాల్గొని జిల్లా కేంద్రము రాజంపేటగా ప్రకటించాలని చెప్పినటువంటి కోరికతో, అంటే మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మా మాటను వైసీపీ వాళ్ళు కానీ అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ పట్టించుకోకుండా సెంటర్ పాయింట్ అనే ఉద్దేశం అనే పాయింట్ మీదనే కేవలము రాయచోటిని డిక్లేర్ చేయడం జరిగింది. ఈరోజు అదే రాజంపేట కొంత భాగాన్ని తీసి మదనపల్లిని జిల్లా కేంద్రంగా చేయడం జరిగింది.
ఆ తర్వాత ఇప్పుడు అన్నమయ్య జిల్లాను సపరేట్ చేసిన తర్వాత ఇప్పుడు అందరికి ప్రజలకు అనుకూలమైనటువంటి ప్రాంతము కేంద్రము, జిల్లా కేంద్రము చేయాలి. దానికి సరైనటువంటి ప్లేస్ ఏది? రాజంపేట. ఆ రోజు సెంటర్ పాయింట్ అని చెప్పి రాయచోటి ఇచ్చినప్పుడు ఈ రోజు సెంటర్ పాయింట్ అని చెప్పి రాజంపేట ఇవ్వాలి కదా. రాజంపేట ఇచ్చేదే ప్రజలకు ఉపయోగకరము, అందరికీ కూడా భావితరాలకు కూడా మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది, ప్రజలకు ఆర్థికంగా సౌకర్యంగా ఉన్నటువంటి ప్రాంతము రాజంపేట కాబట్టి ఇవ్వాలి. కానీ ఈరోజు గవర్నమెంట్ గెజిట్ డిక్లేర్ చేసిన తర్వాత, గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు తెలుగుదేశం కావచ్చు, అసలు వైసీపీ వాళ్ళు దీని గురించి మాట్లాడేదని మాట్లాడటం లేదు, దాని గురించి పట్టించుకోవటం లేదు అనుకోండి. తెలుగుదేశం వాళ్ళు అటువంటి రాజంపేట, కోడూరు, బద్వేలు
కారణం ఏమిటి మాట్లాడకపోవటం? వాళ్ళకి ఇష్టం లేదా ఇట్లా?
వాళ్ళకి ఇష్టం లేదంటే వాళ్ళు ఆల్రెడీ ఒకసారి డిక్లేర్ చేసినారు కాబట్టి ఆ రోజు వాళ్ళు దాన్ని సపోర్ట్ చేశారు కాబట్టి ఈ రోజు మాట్లాడేది వాళ్ళకి అవకాశం లేదు. కానీ తెలుగుదేశం పార్టీలో ఆ రోజు వ్యతిరేకించినటువంటి వ్యక్తులు రాజంపేట రాజంపేట నియోజకవర్గం జిల్లా కేంద్రం కావాలనేటువంటి వ్యక్తులు ఈ రోజు కావాలి అని చెప్పిన సందర్భం లేదు. వాళ్ళు అప్పుడు వ్యతిరేకించినటువంటి వ్యక్తులు ఇప్పుడు చాలా పెద్ద స్టేజ్లో ఉన్నారు. నియోజకవర్గం ఎమ్మెల్యేలు అయినారు, ఇన్ఛార్జీలు అయినారు, చైర్మన్లు అయినారు, గవర్నమెంట్లో కీలక పాత్ర వహిస్తున్నటువంటి వ్యక్తులు ఈ నియోజకవర్గాల్లో ఉన్నారు. వాళ్ళు ఎందుకు ఇన్ని రోజులు మాట్లాడకుండా ఈ రోజు నిన్నబెట్టి గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ప్రజలను డైవర్ట్ చేయటం అనేది, నేను పార్టీ వాడినైనా కానీ ఈ విషయంలో ప్రజలకు సౌకర్యంగా ఉండాలనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నా కానీ ఉద్దేశపూర్వకంగా మాట్లాడేది కాదు, తెలుగుదేశం పార్టీని విమర్శించేది కాదు. కాబట్టి దయ ఉంచి ఇప్పటికైనా నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు, గవర్నమెంట్ని ఎంజాయ్ చేస్తా ఉన్నటువంటి వాళ్ళు దీంట్లో యాక్టివ్ పార్ట్ తీసుకొని జిల్లా కేంద్రంగా రాజంపేటను ప్రకటించే విధంగా మీరు ప్రయత్నించి అది ఆ విధంగా ప్రజలకు సౌకర్యమైనటువంటి జిల్లా కేంద్రాన్ని ప్రకటించే విధంగా మీరు ప్రయత్నిస్తారని నేను కోరుకుంటున్నాను.
ఎలాంటి సౌకర్యాలు?
ప్రజలకు సౌకర్యం అంటే ఎలాంటి సౌకర్యం అంటే ఎక్కడనో ఒక వారంగా ఉన్నటువంటి రాయచోట్లో జిల్లా కేంద్రం ఉండేదానికి బద్వేలు నియోజకవర్గంలో ఉండే బద్వేలు వాళ్ళు కానీ, సిద్ధవటం వాళ్ళు కానీ, ఇట్లా కోడూరు రైల్వే రోడ్డు పెట్టుకుంటే వాళ్ళు కానీ రాయచోటికి పోయి పని చేసుకొని రావాలంటే ఎంత టైం వేస్ట్, డబ్బు ఖర్చుతో కూడుకున్న పని, పనులు పంచాయతీ అవుతాయి. అక్కడ ఎంత దూరం పోయిన తర్వాత అధికారులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అదేవిధంగా అదే రాజంపేట నియోజకవర్గం రాయచోటి వాళ్ళకు కూడా దగ్గర అవుతారు.
రాజం
రాజంపేట రాయచోటి నియోజకవర్గంలో ఉండే ప్రజలందరికీ కూడా సౌకర్యవంతంగా ఉంటుంది.
రాజంపేట కోడూరు నియోజక ప్రజలంతా కొంతమంది మాకు తిరుపతి జిల్లా కావాలంటున్నారు, కొంతమంది సిద్ధవటం కలుపుకొని మనకు రాజంపేట కావాలంటారు. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఓకే, ఇప్పుడు అటువంటప్పుడు రాయచోటి అన్నమయ్య జిల్లానే లేకుండా చేసేయాల. రాయచోటిని మదనపల్లి కలిపేసి, అట సిద్ధవటము రాజంపేట కడపలో కలిపేసి, కోడూరుని తిరుపతిలో కలిపేస్తే కరెక్ట్గా ఉంటుంది అనేది నా అభిప్రాయం.
కానీ దాన్ని కొంతమంది మంత్రులు తిరస్కరిస్తున్నారు.
తిరస్కరించడం అంటే అటప్పుడు తిరస్కరించే వాళ్ళు ప్రజలకు సౌకర్యమైనటువంటి జిల్లా కేంద్రాన్ని ప్రకటించాలి. అదేది రాజంపేట.
కానీ ఈ యొక్క సందేశాలు ఇచ్చేవాళ్ళు ప్రజలకు ముందు సందేశం ఇవ్వకుండా వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకున్నారు. దానిపైన మీరేమంటారు?
అది చాలా తప్పు, నాయకులు చేసేటటువంటి తప్పు విషయం. ఎందుకంటే ప్రజల అభిప్రాయం కూడా కనుక్కోవాలి. అప్పుడు ఎవరే కానీ ఏం పట్టించుకోలేదు. అంతా అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళు సామెత చెప్తారు, చేతులు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టుగా. ఇప్పుడు అంతా డిక్లేర్ అయిపోయింది, గవర్నమెంట్ పబ్లికేషన్ చేసేసింది. ఇప్పుడు కావాలని పోరాడితే మనం సక్సెస్ అయ్యేదానికి అవకాశాలు చాలా తక్కువ.
Thank you.